Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి తోటకూరతో ఒక మంచి స్నాక్ రెసిపీ. ఈ స్నాక్ చేసుకోవడం చాలా ఈజీ అండి, సింపుల్గా అయిపోతుంది, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. తోటకూరతో ఫ్రైస్ కానీ కర్రీస్ లాంటివి చేస్తే పిల్లలు తినడానికి అస్సలు ఇష్టపడరు కదా. అలా తినని వారి కోసం తోటకూరతో ఇలా స్నాక్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఈజీగా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ స్నాక్ రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఒక పెద్ద సైజు కట్ట తోటకూర. చూడండి ఫ్రెండ్స్, తోటకూర ఎంత ఫ్రెష్గా ఉందో. మీడియం సైజు ఉల్లిపాయలు 2, అలాగే ఒక కప్పు వరకు శనగపిండి, అలాగే కారానికి సరిపడే పచ్చిమిర్చి. ఇవి మెయిన్ అండి, ఇవి ఉంటే చాలు స్నాక్ రెసిపీని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. తీసుకున్న తోటకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. కాడలు కూడా చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలను కూడా ఇలా కొంచెం లావుగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. తీసుకున్న పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇందులో మనం ఎండు కారం వేయమండి, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఒక చిన్న రోల్ని తీసుకొని అందులో ఇంచు అల్లం ముక్కని పొట్టు తీసి రౌండ్గా తరిగి ఇందులో వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసి వేసుకోండి. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని అన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా దంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో శుభ్రంగా కడిగి సన్నగా తరిగిన తోటకూరని వేసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నిటిని వేసుకోండి. అలాగే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు, తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు వాము, అలాగే చిటికెడు పసుపు. తర్వాత ఇందులో ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఫస్ట్ అయితే హాఫ్ కప్పు వరకు శనగపిండిని ఇందులో వేసి మనం వేసుకున్న తోటకూర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ పోయకూడదండి. ఫస్ట్ అయితే ఇలా బాగా కలుపుకొని అవసరమైతేనే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. శనగపిండి తక్కువగా అనిపించినట్లయితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. 1 లేదా 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనం వేసుకున్న ఆకుకూర పిండి అనేది ఈ విధంగా చక్కగా కలిసిపోయింది. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం కొంచెం ఇలా పకోడీలాగా వేసుకోవాలి. మనం ఈ తోటకూరతో గట్టి పకోడా చేస్తున్నామండి.
పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్ని పకోడాలను వేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ పకోడాలని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మంచి కలర్లోకి వచ్చాయి. అలాగే క్రిస్పీగా కూడా రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకుని ఈ పకోడాని పెద్ద గరిటెలోకి వేసుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. కాగుతున్న నూనెలో పిండిని ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెం పిండిని ఇలా పకోడీలాగా వేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటుందండి. మనకి బయట బండి మీద దొరికే పాలకూర పకోడా ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో ఈ తోటకూరతో చేసుకునే ఈ పకోడా కూడా చాలా రుచిగా ఉంటుంది. క్రిస్పీగా తింటుంటే అలా తింటూనే ఉంటాము. ఇది చాలా బాగుంటుందండి. వేసుకున్న పచ్చిమిర్చి కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. పిండి మొత్తాన్ని ఈ విధంగా పకోడీలాగా రెడీ చేసుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ తోటకూరతో ఒక మంచి స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. చూసారు కదా, తోటకూరతో ఎప్పుడు కర్రీస్ కాకుండా ఇలా పకోడీ చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇవైతే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే భలే ఇష్టంగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ thotakura pakodi recipeని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.